అందరికీ నమస్కారం. రాష్ట్రంలో 144 సెక్షన్ బయటికి కనిపిస్తే కఠిన చర్యలే. ఈ విషయాలను తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలు మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అసలు రాష్ట్రంలో 144 సెక్షన్ ఎందుకు పెట్టారు, కఠిన చర్యలు ఎందుకు తీసుకుంటారు, అసలు అన్ని విషయాలు కూడా మనం పూర్తిగా తెలియజేసిన వాళ్ళు అవుతాం, మనం కూడా తెలుసుకునే వాళ్ళు అవుతాం. లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇటీవల ఉభయ గోదావరి జిల్లాలో సంభవించిన కోళ్ల మరణాలకు కారణం బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ ఒక గ్రామంలో బర్డ్ ఫ్లూ కేసును నిర్ధారించారు. గ్రామానికి 10 కిలోమీటర్ల పరిధిలోని నివాసితులను జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. మరింత వ్యాప్తి చెందకుండా ఉండడానికి గ్రామంలోని ప్రవేశ మరియు నిష్క్రమణ ప్రదేశాలను తాత్కాలికంగా మూసివేయమన్నారు. అయితే ప్రస్తుతానికి చికెన్ వినియోగాన్ని తగ్గించాలని అధికారులు నివాసితులకు సూచించారు. ఉభయ గోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున కోళ్ల మరణాలు సంభవించాయి. అయితే తొలుత నాటుకోళ్ల, ఆ తర్వాత పందెం కోళ్లకు వ్యాపించిన ఈ వైరస్తో దాదాపు 5 లక్షల కోళ్లు మృత్యువాత పడ్డాయి. ఈ నేపథ్యంలో రంగంలోకి దిగిన పశు సంవర్ధక శాఖ ఈ నెల 6, 7 తేదీల్లో ఉభయ గోదావరి జిల్లాలో దాదాపు 60కు పైగా శాంపిల్స్ సేకరించి విజయవాడలోని రాష్ట్ర స్థాయి పశువ్యాధి నిర్ధారణశాలతో పాటు భోపాల్లోని హై సెక్యూరిటీ యానిమల్ డిసీజెస్ కు పంపింది. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారం, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూరు గ్రామ పరిధిలోని కోళ్ల ఫారాల నుంచి సేకరించిన శాంపిల్స్ లో ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నిర్ధారణ అయ్యింది. అయితే ఈ మేరకు సోమవారం భోపాల్ ల్యాబ్ నుంచి రిపోర్ట్ రాగానే సమాచారాన్ని కేంద్ర వైద్య ఆరోగ్య సంస్థతో పాటు World Organisation for Animal Health పంపించారు. అయితే వైరస్ నిర్ధారణ అయిన ఉభయ గోదావరి జిల్లాతో పాటు కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లాల పశు సంవర్ధక శాఖాధికారులను అప్రమత్తం చేశారు. ఆయా జిల్లాల్లో లేయర్, అదేవిధంగా బ్రాయిలర్ కోళ్ల ఫారాల్లోని కోళ్ల ఆరోగ్య స్థితిగతులను పరిశీలించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మండలానికి 2 చొప్పున ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్స్ ఏర్పాటు చేసి బర్డ్ ఫ్లూను ఎదుర్కోవడానికి సమాయత్తం చేశారు. ఈ బర్డ్ ఫ్లూ ఇతర జిల్లాలకు పాకకుండా అధికారులు చర్యలు చేపట్టారు. బర్డ్ ఫ్లూ బయటపడ్డ కానూరుకు 10 కిలోమీటర్ల పరిధిలో సెక్షన్ 144 విధించారు. ప్రజలు కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదని, ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడితే వెంటనే వైద్యులు సంప్రదించాలని సూచించారు. అయితే కొద్ది రోజులుగా చికెన్ తినకూడదని హెచ్చరిస్తున్నారు. బర్డ్ ఫ్లూ కోళ్ల ద్వారా మనుషులకు సోకే ప్రమాదం ఉందని కాబట్టి ఆహార నియమాలు పాటించాలని సూచిస్తున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పౌల్ట్రీ రైతులు తమ కోళ్లు చనిపోతుంటే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని పశుసంవర్ధక శాఖ సూచించింది. రాజమండ్రి కలెక్టరేట్లో ప్రత్యేకంగా కమాండ్ కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూ లక్షణాలు కోళ్ళలో గానీ మనుషుల్లో గానీ కనిపిస్తే ఈ నెంబర్కు సమాచారం అందించాలని ప్రకటించారు. ఇప్పటికే ఎవరైనా బర్డ్ ఫ్లూ బారిన పడితే వెంటనే సంప్రదించాలని, వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు అధికారులు చెబుతున్నారు. వైరస్ గుర్తించిన గ్రామాలకు కిలోమీటర్ పరిధిలో ప్రాంతాన్ని రెడ్ జోన్, 10 కిలోమీటర్ల పరిధిలో ప్రాంతాన్ని సర్వైలెన్స్ జోన్గా ప్రకటించారు. 144, 133 సెక్షన్లను అమలు చేస్తున్నారు. సర్వైలెన్స్ జోన్ పరిధిలో ఉన్న కోళ్ల ఫారంలోని కోళ్లు, పశువులు, ఇతర జీవాలతో పాటు మనుషులకు రక్త నమూనాలను సేకరించాలని నిర్ణయించారు. ఎవరిలోనైనా వైరస్ లక్షణాలు కనిపిస్తే వారి కోసం యాంటీ వైరస్ మందులను సిద్ధం చేశారు. అయితే కిలోమీటర్ పరిధిలోని పౌల్ట్రీ ఫామ్లలోని కోళ్లు, కోడిగుడ్లను కాల్చి పూడ్చి పెట్టాలని ఆదేశాలు ఇచ్చారు. వైరస్ గుర్తించిన గ్రామాలున్న మండలంలో చికెన్ షాపులను మూసివేయాలని ఇప్పటికే ఆయా జిల్లాల కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు బర్డ్ ఫ్లూని ఎదుర్కొనేందుకు చేపట్టాల్సిన చర్యలపై ఏపీ పౌల్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కోళ్ల రైతులతో ఆయా జిల్లాలలో అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు. ఎలా వ్యాపిస్తుంది? బర్డ్ ఫ్లూ సహజంగా జంతువుల నుండి మనుషులకు సోకుతుంది. ఇది కోళ్ల నుండి ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. బర్డ్ ఫ్లూ బారిపడ్డ జంతువులు, పక్షులకు దగ్గరగా ఎక్కువసేపు గడిపితే ఇది సోకే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక బర్డ్ ఫ్లూ సోకిన కోళ్లను తిన్నా వ్యాపిస్తుంది. అయితే చికెన్ను బాగా శుభ్రం చేసుకుని ఉడికించడం ద్వారా అందులోని వైరస్ చనిపోతుంది. అలా కాకుండా ఉడికి ఉడకని చికెన్ తినడం ద్వారా ఇది మనుషులకు వ్యాప్తి చెందుతుంది. చికెన్ తినకుండా ఉండడమే మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. వ్యాధి లక్షణాలు: బర్డ్ ఫ్లూ సోకిన వారికి జలుబు, ముక్కు కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ముక్కు మూసుకుపోవడం, గొంతు నొప్పి, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొందరిలో బర్డ్ ఫ్లూ కారణంగా తీవ్ర అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. తీవ్రమైన తలనొప్పి, హై ఫీవర్, తీవ్ర అలసట, కాళ్ళు, చేతులు, కండరాల నొప్పులు, వికారం, వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడతారు. ఒక్కోసారి ఇది అవయవ వైకల్యానికి, న్యూమోనియాకు దారితీస్తుంది. ప్రాణాంతకంగా కూడా మారొచ్చు. ఈ లక్షణాలు వ్యాధి సోకిన 2 నుండి 5, 6 రోజుల్లో కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుని సంప్రదించండి. Thank for watching friends.